ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి యెషయా ప్రవచన గ్రంథం అరవయవ అధ్యాయం పద్నాలుగవ వాక్యాన్ని చదువుతారు. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం.
నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుని సీయోని సీయోననియు నీకు పేరు పెట్టెదరు.
సి హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ ప్రభు మనకిస్తున్న చక్కటి వాగ్దానం, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. అందరూ చెప్పండి, నిన్ను అనొద్దు. మనం చెప్పుకునేటప్పుడు ఎలా చెప్పాలి? సరే, ప్రక్కనున్న వారితో చెప్పండి ముందు. నిన్ను తృణీకరించిన వారంతా నీ వద్దకు వస్తారు, నీ పాదాల మీద పడతారని. హల్లెలూయా చెప్పారా? ఇప్పుడు మనకి మనమే చెప్పుకుందాం. ఏమన్నా తెలుసా? నన్ను తృణీకరించిన వారంతా వస్తారు, ఎవరి మీద పడతారు? నా పాదాల మీద పడతారు. ఇది దేవుడు ఇస్తున్న వాగ్దానం. హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలపు వేళ దేవుడు ఈ ప్రత్యేకమైనటువంటి వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉండగా, గత కాలంలో ఒకవేళ ఈ మాటను మీరు వినుంటే సంతోషమే. కానీ ఉదయకాలాన ఎవరికి వాక్ అవసరమో పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి ఇదిగో నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నెవరైతే తృణీకరిస్తారో, తృణీకర తృణీకారం అనేది చాలా చాలా మరి ఒక మనిషి ఒక మనిషిని నిలువున చాలా లోపల ఎంతో వేదన పడతారు. తృణీకారం అనేది చాలా బాధాకరమైనది. మనము మానవ మాతృలం. మరి ఎవరైనా మనల్ని కనుక ఒకవేళ తృణీకరించడం అంటే రిజెక్ట్ చేయడం, అసలు రిజెక్ట్ చేయడం కూడా కాదు. ఆ తృణీకారం ఎలాంటిదంటే ఆ వ్యక్తిని ప్రతి క్షణం చూసినప్పుడల్లా ఏదో ఒక మాట చేత వాళ్ళని బాధ పెట్టడం. ఆ తృణీకారం అనేది చాలా కఠినమైనది. అయితే ఈ ఉదయకాలం నేను చెప్పాలనుకున్న ప్రత్యేకమైన మాట ఏంటంటే, అక్కడ పై వచనాన్ని మనం గమనిస్తే, నిన్ను బాధించిన వారి సంతానపు వారు, రెండు వాగ్దానాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి ప్రత్యేకంగా. నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకి వచ్చి సాగిల పడతారు నీకు. హల్లెలూయా చెప్పొచ్చు కదా. హల్లెలూయా. నిన్నెవరైతే బాధిస్తూ ఉన్నారో, నన్నెవరు బాధిస్తూ ఉన్నారో వారి సంతానపు వారు మన యొద్దకు వచ్చి మన ఎదుటన సాగిలపడి మనల్ని సహాయం అడే అడిగే విధంగా, మనల్ని క్షమించమని అడిగే విధంగా, మనల్ని ఆశ్రయించే విధంగా దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా.
కనుక ఈ రెండు విషయాలు, ఎవరైనా నిన్ను బాధిస్తున్నా, ఎవరైనా నిన్ను తృణీకరిస్తున్నా, నిన్ను చులకనగా చేసి నిన్ను ఒకవేళ తృణీకరిస్తూ ఉంటే సమాజం ఎవరైనా నిన్ను నీ సొంత వారు, ఎవరాళ్ళు నీ సొంత వారు, నీ నీ రక్త సంబంధికులు, ఒకవేళ నీ స్నేహితులు, నీ ఇంటి వారు, ఒకవేళ నువ్వు పనిచేస్తున్న స్థలంలో ఎవరైనా నిన్ను తృణీకరిస్తున్నా, నిన్ను బాధిస్తున్నా, ఈ రెండు వాగ్దానాల్ని నువ్వు గుర్తుపెట్టుకొని నువ్వు నోరార ప్రార్థించు. తగిన కాలం ఒకటి వస్తుంది తప్పనిసరిగా. ఇదిగో నిన్ను బాధించిన వారి సంతానపు వారు, వాళ్ళ యొక్క పిల్లలు వచ్చి నీ కాళ్ళ మీద నీ ఇదిగో నీ నీ వద్దకు వచ్చి నీ ఎదుట సాగిల పడతారు. రెండవది, నిన్నెవరైతే తృణీకరిస్తారో వారు నీ నీ వద్దకు వచ్చి నీ పాదాల మీద పడతారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఈ ఉదయకాలాన. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు వాళ్ళు అంటారు యెహోవా పట్టణం ఇది, అలాగే ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు వాళ్ళు పేర్లు పెడతారు. కనుక బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము, మరి ఆ పిక్చర్లో యోసేపు గురించి మనం చూస్తాం. ప్రత్యేకంగా యోసేపును వాళ్ళు ఎంతగా మరి బాధించారో మన బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. ఎంతగా వాళ్ళు ఎంత వాళ్ళు అతనిని హింసించారో, మాటల చేతే కాదు, అతనిని ఏకంగా ఆఖరికి దేశాన్ని గుంటల్లో వేయడం, తర్వాత అతన్ని చనిపోయాడని పుకారు పుట్టించి తండ్రిని నమ్మించి, అంతేకాకుండా తండ్రికి దూరం చేశారు. దేశంలో నుంచే అతన్ని దూరం చేసి ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. మరి అతన్ని ఒక బానిసగా అమ్మివేసిన అనుభవాలు ఇవన్నీ కూడా వాళ్ళు ఎంతో వేధించారు. మామూలు విషయం కాదు ఇదేదో మనం చరిత్రగా చదువుకొని యోసేపు గురించి మా తెలీదా ఎట్లా కాదు, అతని యొక్క వృత్తాంతం అనేది బైబిల్ గ్రంథంలో అతని యొక్క బాల్యము యవ్వనం అంతా కూడా నలిగిపోతూనే వచ్చాడు. ఎప్పుడు కూడా యోసేపు సంతోషంగా ఉన్నది లేదు. పదిహేడవ ఏట అనేది ఒక మనిషికి చాలా శ్రేష్టమైన సమయం. అది ఒక యోసేపు యోసేపే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో పదిహేడవ ఏట అనేది చాలా ఉన్నతమైన, చక్కగా అప్పుడే యవన ప్రాయంలోనికి వచ్చి చక్కగా వాళ్ళు సంతోషించాల్సిన ఆ దినాలు. పదిహేడవ సంవత్సరం నుంచి ముప్పైవ సంవత్సరం వరకు అతను అన్ని బాధల గుండానే అతను వెళుతూ వచ్చాడు. ఏనాడు కూడా సంతోషించింది లేదు. తండ్రికి తన ఏకైక ఒకే ఒక సహోదరుడు, తల్లి లేదు, చిన్న వయసులోనే చనిపోయింది. అప్పటికే తల్లి లేని బాధలు ఎన్నో పడుతూ వచ్చాడు. తండ్రి ప్రేమను పొందుకున్నాడు. ఎందుకు అతన్ని విరోధంగా వాళ్ళు లేచారో మీకు తెలుసు. అతనికి కలిగిన విచిత్రమైన నిలువుటంగిని బట్టి తండ్రి అతనిని ఎక్కువగా ప్రేమించడం, ఎందుకు ప్రేమించాడో ఆలోచించలేదు. అతని యథార్థవంతుడు, చెడుతనాన్ని అసహించుకున్నటువంటి వ్యక్తి కనుక తండ్రి అతనిని ఎంతో ప్రేమించాడు. అతన్ని కేవలం రాహేలు కుమారుడనే కాదు కానీ అతనిలోను చక్కటి గుణగణాలను బట్టి తండ్రి ప్రేమించడం జరిగింది. దీనిని తట్టుకోలేని వారు మనుషులు ఎప్పుడైనా కూడా చాలా వింతైన మనుషులు. మనకి కొదువులో ఉన్నామంటేనేమో మనల్ని తక్కువగా చూస్తారు. సరే, మనం సమృద్ధిగా సంతో వీళ్ళు ఇలా చూస్తున్నారు కదా అని కొంచెం మనం చక్కగా ఉండి శుభ్రంగా ఉన్నాం అనుకోండి, వీళ్ళకి ఒళ్ళు కావట్లేదని మళ్ళీ ఆ టైంలో ఏం చేస్తారు, మనం ఏదో సంతోషంగా ఉన్నామని మరలా యాష్టపోతారు. ఏ విధం చేతనే మనుషులు మనల్ని మాత్రం రెండు విధాలుగా బాధ పెడతారు. తక్కువలో ఉన్నా బాధిస్తారు, మనం కొంచెం సమృద్ధిగా ఉన్నా తట్టుకోలేని మనుషులు ఈ లోకంలో ఉన్నారు. ఎవరో కాదు, మనం ఇంటి వారు, మన సొంత వారే అలా ఉంటారు. అలాంటి అనుభవాల మధ్యలో మరి యోసేపు ఎంతో నలిగిపోతూ వచ్చాడు. దాదాపు పదమూడు సంవత్సరాల కాలం అతని జీవితం అంతా కూడా చీకటి ప్రయాణమే అతని జీవితం. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు. నువ్వు ఈ రోజున ఎంత శ్రమను అనుభవిస్తున్నావో నాకు తెలియదు. యోసేపు యవన ప్రాయం అంతా కూడా నలిగిపోయాడు. ఈ రోజున ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు దాకా నాలుగు నెలలు, ఆరు నెలలకే నువ్వు భరించలేకపోతున్నావు. కానీ అతని జీవితంలో పదమూడు సంవత్సరాలు అతను సంతోషించాల్సిన యవన ప్రాయం అంతా శ్రమల చేతే కొట్టుమిట్టాడబడినటువంటి అనుభవాన్ని మనం చూస్తాం. అంతేకాదు, అతని యొక్క ముప్పైవ సంవత్సరం వచ్చినప్పుడు అతని జీవితంలో ఒక సంతోషకరమైన దినం రావడం, అంతేకాకుండా ఒక్కసారే సంతోషాలన్నీ. అందుకే కదా మోషే ఏమన్నాడు, అయ్యా నన్ను శ్రమపరిచిన ఏండ్ల కొలది కంటే కూడా నన్ను ఎక్కువగా నువ్వు సంతోషింపచేయి. అడగడం మన బాధ్యత, దేవుణ్ణి అడగాలి తప్పనిసరిగా. దేవుడు సంతోషం ఇస్తాడులే అని కూర్చోవడం కాదు. మోషే అడిగినట్లుగా నన్ను బాధ పెట్టిన దినాల కంటే, నన్ను శ్రమ పెట్టిన ఏండ్ల కొలది కంటే నన్ను ఎక్కువగా నన్ను సంతోష పెట్టయ్యా అని నువ్వు అడగాలి ప్రభువుని. అదిగో యోసేపుకి పదమూడు సంవత్సరాల్లో కలగని ఆనందాలన్నీ కూడా, చిన్ననాటి నుండి కోల్పోయిన ప్రతి ఆనందాన్ని అంతటినీ కూడా అతనికి వచ్చిన భార్య ఎలాంటిదో తెలుసా? ముళ్ళలాగా తన బలహీనతను ఎత్తిపెట్టి దాకా చూపించింది కాదు. మరి ఆమె ఆసన్నతను గురించి మనం గత కాలంలో విన్నాము. ఆమె జీవితంలో మరలా యోసేపుని ఎక్కడా కూడా బాధించినట్లుగా కానీ, యోసేపు పాస్ట్ని మరలా ఎత్తినట్టుగా కానీ, యోసేపు జీవితంలో మరి నువ్వు ఫలానా వ్యక్తివని ఎప్పుడు కూడా అన్నట్లుగా కానీ లేదు. తన తనకి మరి తన గాయాన్ని మానిపిన భార్య ఆసెనతు. హల్లెలూయా. కనుక ఎంతో శ్రేష్టమైనటువంటి సహచరిని దేవుడు ఆ యోసేపుకి దేవుడు ఇవ్వడం, ఆసెనతు కూడా అతనికి ఎంతో ఆదరణకరంగా ఉండడం, అతనికి సమస్త విషయాల్లో దేవుడు తోడై ఉండి సహాయం చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే చివరాఖరికి కలిగిన ఇదిగో దేవుని వాగ్దానము, దేవుడు మాట ఇస్తే దానిని నెరవేర్చకుండా ఆయన ఉండడు. అక్షరాలా దాన్ని నెరవేర్చాడని మన బైబిల్ గ్రంథంలో ఆ వృత్తాంతం మనకు తెలుసు. యోసేపు దగ్గరికి అన్నలు రావడం, అంటారు వాళ్ళంతా కూడా అతని పాదములు ఎదుట సాగిల పడినట్లుగా మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. కనుక యోసేపు దేవుడే నీ దేవుడు. ఈరోజు నీ మాటలు వింటున్నది నీవు ఒకవేళ యవన ప్రాయంలో ఉండి మాటలు వింటున్నా, ఒకవేళ నువ్వు కుటుంబస్తుడివే అయినా, ఒకవేళ ఏ స్థితిగతుల మధ్యలో నువ్వు ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావో నాకు తెలియదు, కానీ యోసేపు దేవుడే నీ దేవుడు, ఆయన పక్షపాతి కాదు. ఈ రోజున ఏ తృణీకారాల గుండా నువ్వు వెళుతున్నావో నాకు తెలియదు.
కలిగి ఉందని తృణీకరిస్తున్నారో లేదా నీకు లేదని తృణీకరిస్తున్నారో నాకు తెలియదు. చెప్పాను కదా, రెండు రకాలైన మనుషులని. కలిగి ఉన్నా మనల్ని బ్రతకనేరు, లేకపోతేనేమో మాటల చేత ఇక వాళ్ళ వాళ్ళ వెటకారాలతోనే మన మన జీవితకాలం వెళ్ళిపోతూ ఉంటుంది మనుషులు. మరి దేనిని బట్టి నేను తృణీకరిస్తున్నారు? నీ బలహీనతను బట్టి, నీ శరీర రుగ్మతను బట్టి, లేదా నీకున్నటువంటి ఒకవేళ చదువులు అంతగా నువ్వు బ్రైట్గా లేవేమో, లేకపోతే దేనిని బట్టి నీ స్థితి అంతగా వాళ్ళు కో వాళ్ళకి తగినంతగా నీ స్థితి లేదేమో, అందును బట్టి చెప్తున్నా కదా, మన వాళ్ళకంటే కొంచెం ఒక అంచు కిందకుంటే సంతోషపడతారు కానీ పైకి వెళ్తే ఎవరు సంతోషించరు కదా. మరి దేనిని బట్టి నువ్వు తక్కువలో ఉన్నాను, దేనిని బట్టి నిన్ను తృణీకరిస్తున్నారు నాకు తెలియదు, కానీ ఈ వాగ్దానాన్ని నీ వద్దకు వస్తుంది. ఈ ఉదయకాలాన్ని దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ధైర్యపరుస్తున్న శుభవేళ కనుక నువ్వు ధైర్యపరచబడు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టు. తగిన కాలము తప్పనిసరిగా ప్రతిదానికి భూమి మీద ఒక సమయం అనేది తప్పనిసరిగా ఉన్నది. హల్లెలూయా. ప్రతిదానికి పువ్వు పుష్పించడానికి ఒక సమయం ఉంది, మొగ్గ తొడగడానికి ఒక సమయం ఉంది, మొగ్గ రావడానికి ఒక సమయం ఉంది, అది పువ్వుగా పుష్పంగా వచ్చి అది వికసించడానికి ఒక సమయం ఉంది. ప్రతి దానికి ఒక సమయం ఉన్నది. మన జీవితాల్లో కూడా మనము మన జీవితాల్లో వాగ్దానాన్ని నెరవేర్పు దేవుడి కలుగు చేసే దినం ఒకటి ఉంది. కలవరపడద్దు. టైము ఒక్కొక్కసారి అలా నడుస్తూ ఉంటుంది, కానీ నీ సమయం నీ నీకు వచ్చినప్పుడు అది యోసేపు సమయం వచ్చింది. కోల్పోయిన సంవత్సరాల ఆనందం కంటే మరెక్కువ ఆనందాన్ని యోసేపు అనుభవించాడు. హల్లెలూయా. తనను తృణీకరించిన వారు తన పాదాల మీద పడ్డారు. అంతేకాదు, బైబిల్ గ్రంథంలో ఈ వాక్యానికి చాలా చక్కటి ఉదాహరణ. అదిగో నాకు ఈ ఉదయకాలాన నన్ను దేవుడు దర్శించిన మాట, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదు నీ యొద్దకు వచ్చి సాగిల పడతారు. హల్లెలూయా. రెండు వాగ్దానాల చేత నిన్ను బలపరుస్తున్నాడు దేవుడు. నిన్ను బాధించిన వారు ఉన్నారు కదా, వారి సంతానం నీ యొద్దకు వచ్చి నీ ఎదుట సాగిలపడే విధంగా దేవుడు చేస్తాడు. ఆ రోజున మరి ఆ వేశ్య కుమారుడని మరి యెఫ్తాను గురించి వాళ్ళంతా కూడా తృణీకరించారు. గతంలో కూడా నేను చెప్పాను, యెఫ్తా ఒక కుమారుడు కదా, తప్పనిసరిగా అతనికి కూడా ఆస్తిలో భాగం ఉంది. అతను కూడా మరి ఆ ఆస్తి ఆ ఆస్తిని అనుభవించడానికి కావచ్చు, ఆ ఇంటి పేరు పెట్టుకోవడానికి కావచ్చు, సమస్తానికి అతను ఒక హక్కుదారుడు. కానీ తన ఇంటి వారందరూ కూడా నువ్వు వేశ్య కుమారుడు అని తృణీకరించి బాధించి నెట్టివేసిన ఆ సంతానపు వారే ఒక దినాన్ని అతని యొద్దకు వచ్చి సాగిలపడి దండాలు పెట్టి బ్రతిమలాడతారయ్యా, నువ్వు మరలా మాకు న్యా మా కొరకు నువ్వు యుద్ధం చేసి మమ్మల్ని గనక శత్రువుల చేతిలో నుంచి విడిపిస్తే తప్పనిసరిగా నువ్వు మాకు న్యాయాధిపతిగా, ఎలా న్యాయాధిపతిగా ఉండి మమ్మల్ని పరిపాలించే విధంగా అధికారం నీకేనయ్యా, నువ్వు మమ్మల్ని పరిపాలించాలి. ఒకప్పుడు వాళ్ళు ఏం చేశారు? బాధించి తృణీకరించి నెట్టివేస్తే అరణ్యంలోకి వెళ్ళిన వాడిని దేవుడి జ్ఞాపకం చేసుకొని బాధించిన వారి సంతానపు వారు మళ్ళా ఆయన దగ్గరికి వచ్చి సాగిలపడి దండాలు పెట్టి అడుగుతున్నారు, నువ్వు మా మీద న్యాయాధిపతిగా నువ్వు ఉండాలి. హల్లెలూయా.
నీవు మమ్మల్ని పరిపాలించాలి. నమ్మగలిగితే నువ్వు ఈ మాటని, నిన్ను ఎవరు బాధిస్తున్నారో నాకు తెలీదు, వారు వారి ఎదుట నిన్ను న్యాయ అంటే గొప్ప చేస్తాడు. ఈ రోజు నేను చెప్తున్నాను కదా, మనుషులు కలిగి ఉన్న దాన్ని బట్టి, వాళ్ళు కలిగి ఉన్న ఆనందాలను బట్టి, వాళ్ళు కలిగి ఉన్నటువంటి సమస్తమును బట్టి, వీళ్ళంతా ఎవరంటండి? భక్తిహీనులు వీళ్ళు. వీళ్ళు భక్తిపరులు కాదు, భక్తిహీనులు వీళ్ళు. వీళ్ళు భక్తి భక్తి భక్తిలో హీనత కలిగిన వాళ్ళు, పైకి భక్తి కలిగిన వారని చెప్పుకుంటూ భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించలేని మూర్ఖులు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు కలిగి ఉన్న దాన్ని బట్టి వాళ్ళు అతిశయిస్తున్నారు. కానీ మన అతిశయం అనే మన ఆనందమైన దేవుని యందే మన అతిశయం ఉండాలి. హల్లెలూయా. అందుకే కదా ఒక చక్కటి పాట ఉంది, సంతోషమందైనా శ్రమల ఎందైనా నేను నిన్ను స్తుతిస్తానయ్యా. కనుక నీవు దేవుణ్ణి మనం స్తుతించేదానికి, మనం అతిశయించేదాన్ని దేనికి అతిశయించాలి? మూడంతస్తుల డాబాని బట్ట, లేకపోతే ఒకవేళ మంచి కారును బట్ట, లేకపోతే మంచి కుమారుడు కుమార్తె, లేకపోతే మనం లేకపోతే నీ కలిగినటువంటి దేనిని బట్టి నువ్వు అతిశయిస్తున్నావు? ఇది నాన్న మనం అతిశయించాల్సింది ప్రభువునందే. గతంలో ఈ ఈ సంవత్సరంలోనే నేను ఆ అనుభవం గుండా నేను వెళ్ళానని మాటి మాటికి చెప్తూనే ఉన్నాను. ప్రభు కృపలేనిదే నీ సొంత, నేను చెప్తున్నానని కదా బైబిల్లో చెప్తుంది, ఒకడు తన ఆహారాన్ని పానీయాన్ని తీసుకొని మంచిగా తిని త్రాగ త్రాగు త్రాగాలన్నా దేనినైనా మనం అనుభవించాలి అని అన్నా కూడా సమస్తానికి దేవుని అనుగ్రహం మన మీద ఉండాలి. హల్లెలూయా. ఆయన అనుగ్రహం లేనిదే దేవుడు మనకిచ్చిన దేనిని మనం అనుభవించలేము. దేవుడు మనకి కృప ఇవ్వకపోతే మనమున్న ప్రాంతంలో మనం ఉండలేం, తరమబడతాం, నెట్టివేయబడతాం ఆ ప్రాంతంలో నుంచి. కనుక ఉదయకాలపు వేళ అతిశయించొద్దు. దేవుడు ఒక సమయం ఉంది, నీవు విశ్వసించి దేవుని మీద ఆనుకో. నిన్ను బాధిస్తున్న ప్రతి అనుభవాన్ని బట్టి నువ్వు స్తుతించు, అంతే. హల్లెలూయా. నేను అంటున్నాను, నా అనుభవంలో నుంచి నేను చెప్పగలను, ఎంత తృణీకారాలు గుండా నేను వెళ్ళాను నాకు తెలుసు. ఎన్ని ఆ మనుషుల యొక్క ఆ చూపుల చేత, మాటల చేత, దూషణ మాటల చేత నేను నలగగొట్టబడ్డాను నాకు తెలుసు. ఎందుకంటే ప్రభు దేవుని సన్నిధికి నేను వెళ్ళినప్పుడు బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిసారి నాతో మాట్లాడిన అధ్యాయం యెషయా యాభై నాలుగవ అధ్యాయం చేత దేవుడు నన్ను నా యవన ప్రాయంలో పదిహేడవ ఏట దేవుడు నన్ను దర్శించడం జరిగింది. హల్లెలూయా. ప్రభు నన్ను పలకరించిన మాట, ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన నీలాంఛనాలతో నన్ను నిన్ను మరలా నేను కడతాను, నీలము నీలములతో నీ పునాదులు వేస్తా, కోట కొమ్ముల్ని నేను మరలా కడతా, నీకు ప్రశస్తమైన రత్నములతో నీ సరిహద్దులు నేను నేను మరలా నియమిస్తానని ప్రభు నాతో మాట్లాడి నా యవన ప్రాయంలో నన్ను దేవుడు దర్శించాడు, రక్షించాడు. కనుక ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడుతూ ఆదరణ లేక ఉన్నావా? ఒకవేళ మనుషుల యొక్క దూషణ మాటల చేత నువ్వు నెట్టబడుతూ మరలా నిలబడ్డాను అనుకునే లోపే మరలా దూషణల చేత, మరలా తృణీకారాల చేత, గాలి వానల చేత కొట్టబడుతూ ఆదరణ లేక ఉంటే ఈ ఉదయకాలం వాక్కు నీ యొద్దకే వస్తుంది నువ్వు విశ్వసించగలిగితే. నేనేమంటానంటే నా అనుభవంలో నుంచి మనం ఎంత తృణీకరించబడతామో అంతగా దేవుడు మరలా మనల్ని తల పైకి లేపుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా. వారందరి ఎదుట మన తల పైకి లేపుతాడు. అంతేకాదు వారందరికంటే కూడా, అందుకే దావీదు మహారాజు అంటాడు, నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నువ్వు నన్ను హెచ్చిస్తావు. హల్లెలూయా. తప్పనిసరిగా తృణీకారం అనేది దేవు దేవుని యొక్క ఆలస్యం అనేది అలక్ష్యము కాదు. నీ జీవితంలో ఆలస్యం అవుతూ ఉందంటే నిన్ను అలక్ష్యంగా దేవుడు నిన్ను లెక్క చేయట్లేదని కాదు, నీకు శ్రేష్టమైన ఈవినివ్వాలని. హల్లెలూయా. చివరిగా ఒక చిన్న ఉపమానాన్ని నేను చెప్పి ప్రభు నన్ను ప్రేరేపిస్తున్నాడు. ఒకవేళ ఆలస్యమైన ఒక చిన్న ఉపమానం నేను చెప్తాను, గతంలో వింటే మీకు మంచిదే. ఒక దినాన ఒక పండ్ల తోట యజమాని దగ్గరికి ఒక కొంతమంది ప్రజలు వెళ్ళి కాయలు కొనుక్కుంటూ ఉన్నారు. ఆ సమయంలో ఒక పేద ముసలావిడ అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. అందరికీ కూడా త్వర త్వరగా వచ్చిన వారందరికీ కూడా తనకి చేతికి వచ్చిన కాయలన్నీ త్వర త్వరగా ఇచ్చేసి అతను పంపుతూ ఉన్నాడు. అయితే ఒక ఈ ఈ ఎప్పుడైతే ఈమె అందరికంటే కూడా మరి ముందుగా వచ్చింది, ఎదురు చూస్తుంది, నోరు తెరిచి. కొంతమంది కొట్టు దగ్గరికి వెళ్తే గబగబా మాట్లాడలేరు, అలాగే నిలబడతారు. కొంతమంది గడిసోళ్ళంతా వెనకొచ్చి కూడా అరిసి తీసుకొని వెళ్ళిపోతారు. ఈమె అలాగే మౌనంగా నిలబడి ఉంటే ఇక చూసింది, చాలా బాధపడుతుంది. ఇతను నన్ను మర్చిపోయాడేమో, అందరికీ త్వర త్వరగా ఇస్తున్నాడు, నేను వచ్చి ఎంతసేపు అయింది, నాకు ఇవ్వట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదని ఆమె లోపల వేదన పడుతుంటే ఇంకోటి ఏమనుకుంటుందంటే, అరే కాయలన్నీ అయిపోతున్నాయేమో, అందరికీ ఇచ్చేస్తున్నాడు, నాకు ఇవ్వట్లేదు, నాకు నాకు ఇచ్చేటప్పటికి ఈ యొక్క కాయలన్నీ అయిపోతాయేమో, పండ్లన్నీ అని ఆమె కలవరపడుతూ ఉంది. ఆ సమయంలో ఆయన ఆమెలో ఉన్న కలవరాన్ని గమనించాడు. కానీ లోపలే నవ్వుకుంటూ ఇంకా ఆలస్యం చేస్తున్నాడు. ఆలస్యంలో ఏం చేస్తున్నాడు తెలుసా? ఈ ముందు వచ్చిన వాళ్ళంతా ఉన్నారు కదా, ఆడావుడి బ్యాచ్ అంతా, వీళ్ళందరికీ చేతికి ఏది దొరికితే అది ఇసిరేసి పంపించేస్తున్నాడు. ఆ వాళ్ళకి వేస్తున్న క్రమంలోనే శ్రేష్టమైన ఏదైనా కాయ దొరికిందంటే పండు, దాన్ని తీసి ఈమె బుట్టలో పెడతా ఉన్నాడు. అది ఏమికి తెలియదు. ఏమనుకుంటుంది, నన్ను అల ఆలస్యం చేస్తున్నాడు, అలక్ష్యం చేస్తున్నాడు, నా జీవితంలో కలిగే మేలు. మనం కూడా అలాగే కదా, మనకెందుకయ్యా, మాకెందుకు లేట్ చేస్తున్నావు అయ్యా, మమ్మల్ని ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు అని మనకు అనిపించింది. ఇక శ్రేష్టమైన పండ్లన్నీ ఇలాగా ఇలాగ ఇలాగ పక్కన పెట్టి ఆఖరికి మోయలేనంత బుట్ట తీసుకొచ్చి ఆమెకి ఇచ్చినప్పుడు ఆమె కళ్ళ నిండా కన్నీళ్లు పెట్టుకొని, అయ్యా నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ నా కొరకు నువ్వు వెనక పని చేస్తున్నావు నాకు తెలియదు. ఎప్పుడు నేను చెప్తాను, కాయనికి జరిగే ముందున్న కనబడేదే మనకు కనబడుతుంది, కాయనికి వెనక జరిగేది మీకు కన మనకు కనబడదు. ముందున్నది కాదు నువ్వు గమనించాల్సింది, వెనక నీ కొరకు దేవుడు పనిచేస్తూ ఉన్నాడు అనేది వాస్తవం. హల్లెలూయా. తప్పనిసరిగా మన కొరకు ఆయన నిద్రపోడు. గత ఆదివారం మనం విన్నాం, మన ఆలోచనలైనా మన కొరకు ఆలోచించే ఆలోచనలు నిద్రపోవచ్చేమో కానీ మన కొరకే ఆలోచించే దేవుడు మన కొరకు నిద్రపోయే దేవుడు కాదు. కనుక ఉదయకాలపు వేళ దేవుని అలక్ష్యము, ఆలస్యము అలక్ష్యమని నువ్వు అనుకోవద్దు. నీ కొరకు ఆయన పని చేస్తూ ఉన్నాడు, శ్రేష్టమైన వాటిని నీ యొద్దకు తీసుకొని వస్తాడు. హల్లెలూయా. అంతేకాదు, ఈ ఉదయకాలం నిన్ను ధైర్యపరుస్తూ దేవుడు వాగ్దానం ఇస్తుంది. ఎవరు నీ నీ ఎవరు బాధపడుతున్నారు నాకు తెలియదు, పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నిన్ను బాధించిన వారి సంతానం నీ వద్దకు వస్తుంది. వాళ్ళు ఒకవేళ వెర్రవేగొచ్చు, మాకు సమస్తం ఉందనుకోవచ్చు, సమయం వస్తుంది ఒక దినాన వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళంతా నెట్టివేశారండి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, కానీ ఎందుకు వచ్చారు యెఫ్తా దగ్గరికి?
ఏ అవసరం పడింది, అవసరం పుట్టిస్తాడు దేవుడు. నీ వద్దకు వచ్చి సాగిలపడేట్టుకు చేస్తాడు తప్పని. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. తృణీకరించిన వారు వస్తారు. మోకరించి ప్రార్థన చేస్తున్న అందరూ కూడా కళ్ళు మూసి, ఒకవేళ వాక్యం సవిస్తారంగా ఒకవేళ సమయం కలిగిన దయచేసి మోకరించి అందరూ కూడా కళ్ళు మూసి ఏదైనా మాట నిన్ను తాకితే ప్రతి మాటను బట్టి ప్రభుని స్తుతిస్తూ, అయ్యా ఈ ఉదయకాలమున మీరు నాతో మాట్లాడారయ్యా, నాతోనే మీరు మాట్లాడారు, ఈ మాట మనిషిదని మీరు అనుకోవద్దు. పరిశుద్ధాత్ముడు తన సేవకుల్ని వాడుకుంటాడు. వారి నోటుంచిన ప్రతి మాటను దేవుడు స్థిరపరుస్తాడు. నా సేవకుని మాట నేను పిలిచినప్పుడు నా కొరకు లోబడినటువంటి నా సేవకుని మాటను నేను రూఢీపరుస్తానని వాగ్దానం ఇచ్చిన గొప్ప దేవుడు. ఈ ఉదయకాలమున బాధించబడుతున్నావా? మనుషుల చేత తృణీకరించబడుతున్న అనుభవాల్లో నీవు ఉన్నావా? ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. బాధించిన నిన్నెవ్వరు బాధిస్తున్నారో వారి పిల్లలు నీ వద్దకు వచ్చి సాగిల పడతారు. నీవే మా ఆధారమని, నీవు మాకు సహాయం చేయాలని నీ వద్దకు వస్తారు. నిన్ను తృణీకరించిన వారంతా వచ్చి నీ పాదముల మీద పడి నీకు మ్రొక్కుతారు. దేవుడు ఇలా చేస్తాడు. పరిశుద్ర ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమా, నీవెంతైనా ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా. నీవు మాకు చాలిన దేవుడు, సరిపోయిన దేవుడు. ఉదయకాలపు వేళనైనా దయచేసి ఈ వాగ్దానాన్ని ప్రభువా విశ్వసిస్తున్న వారి జీవితాల్లో కార్యాన్ని జరిగించండి. ఎవరైతే నాయన అయా ప్రయాసపడి గాలి వానల చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నటువంటి వారు, అయా తృణీకారాల మధ్యలో బాధించబడుతున్న అనుభవాల మధ్యలో నలిగిపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. అయా బిడ్డలకు ఉన్నటువంటి గాయాన్ని మీరు మాన్పండి నాయన. మీకు స్తోత్రం నాయన. అవునయ్యా, యోసేపుకు ప్రభా శ్రేష్టమైన వ్యక్తిని జీవిత భాగస్వామిగా మీరు ఇచ్చారు. యోసేపు గత జీవితంలో కలిగిన చీకటి కోణాలు ఏది కూడా ఎత్తి బాధించే వ్యక్తి కాదు కానీ నాయన, యోసేపు భార్య శ్రేష్టమైనటువంటి అసేనతనిచ్చారయ్యా, శ్రేష్టమైన సంతానాన్ని ఇచ్చారయ్యా. కనుక నాయన ఒకవేళ బిడ్డలు ఏ విషయంలో తృణీకారాలు గుండా వెళుతున్నారో నాకు తెలియదయ్యా. వారి జీవితాల్లో ఉన్నటువంటి గాయములన్నీ మాన్పబడును గాక తండ్రి, నీకు స్తోత్రం నాయన. నిశ్చయముగా వాగ్దానాన్ని బిడ్డల జీవితంలో మీరు నెరవేర్చండి తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల జీవితాల్లో అత్యధికమైన దీవెని కలుగు చేయమని వేడుకొనుచున్నాను. ఎదురాన పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుగుతుంటే ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. వారికి ఈ సంవత్సరం అంతా అత్యధికమైన దీవెన ఆశీర్వాదాన్ని కలుగు చేయమని, ఈ దినపు మెండైన దీవెనతో ప్రతి వారిని నింపి నడిపించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా ఈ వాగ్దానాన్ని